గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇంకా మీరు తమ్మునేలు చూసారు కదా, చికెన్ సేమియా అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది, పొడి పొడిగా. ఇంకెప్పుడన్నా చికెన్ అది ఉన్నప్పుడు ఏంటంటే నేను ఇలాగా చికెన్ సేమియా చేస్తాను. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. ఇంకా మామూలు సేమియా తిని బోర్ కొడుతుంది కదా వాళ్ళకు కూడా, అప్పుడప్పుడు ఇలా ఎగ్ సేమియా అని చికెన్ సేమియా అని చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారన్నమాట. ఇది ఎలా చేశాను ఏంటనేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి ఇంక ఇలా బోన్లెస్ చికెన్ అయితే కొంచెం తీసుకొని అది శుభ్రంగా కడిగి తెచ్చేసుకొని ఇప్పుడు అందులో కొంచెం అల్లం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇంక ఇవన్నీ మనం చికెన్ మసాలా, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఇదైతే ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మనం ఈలోగా సేమియా రెడీ చేసుకునేలోగా ఏంటంటే ఇది చక్కగా ఉప్పు కారం బాగా పడుతుంది, బాగుంటుంది అన్నమాట. ఇంక ఇలా అయితే కలిపేసి అయితే ఇంక పక్కన పెట్టేసాను. కొంచెం కారం అయితే వేస్తున్నాను, కలర్ఫుల్గా మంచి చాలా బాగుంటుంది. అది మనం తినే కారాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకా వాటర్ అయితే ఇంక ఇలా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం సేమియా ఉడి ఉడికించుకోవాలి కనుక ఇలా వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఇంకా అందులో వచ్చేసి సాల్ట్, కొంచెం నూనె అయితే వేసేసి అయితే ఇలా నీళ్ళు మరిగిన తర్వాత మనం సేమియా అందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం పొడి పొడిగా సేమియా మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. చక్కగా ఉప్పు వేసేయడం వల్ల సేమియాకైతే చప్పగా ఉండకుండా ఉప్పు కూడా చక్కగా పట్టి అది కూడా బాగుంటుంది. ఇంకా నీళ్ళు మరిగిపోయినాయి కదా, దాని తర్వాత అయితే ఇంక సేమియా అయితే వేసేసాను. మనం ఎంతైతే సేమియా చేయాలనుకుంటున్నామో అంత సేమియా అయితే అందులో వేసేసుకుని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే సేమియా కొంచెం తొందరగా మెత్తబడిపోద్ది కనుక ఇలా వాటర్ ఎక్కువ వేసుకుని ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి, పిల్లలైతే భలే ఇష్టంగా తినేస్తారు. ఇంక వాళ్ళు సేమియా ఉప్మా బోర్ కొట్టేస్తుంది కదా తిని తిని, ఇంకా అప్పుడప్పుడు ఇలా చేస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇంక ఇది ఏంటంటే చికెన్ ఇంచుమించు చికెన్ నూడిల్స్ లాగే ఉంటుంది. నూడిల్స్ కంటే ఇదే బాగుంటుంది అన్నమాట. చేయడం కూడా ఈజీ, తినడానికి కూడా చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. ఇంక ఇలా ఉడికించేసుకుని అయితే చక్కగా మరీ మెత్తగా ఉడికించేద్దండి. ఒక్క ఐదు నిమిషాల్లో అయితే చక్కగా ఉడికిపోతుంది. కొంచెం పదునుగా ఉన్నప్పుడే మనం ఇది నీళ్ళన్నీ వంచేసుకోవాలి. మరీ మెత్తగా అంటే అస్సలు బాగోదు, చూసుకోండి. కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇదైతే వాటర్ అయితే వడకట్టేసుకోవాలి. మనం సేమియా ఎప్పుడు ఉన్నా ఇలా వడకట్టేసుకుని అంటే ఇలా ఉడికించుకుంటే చాలా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా పక్కన వడకట్టేసుకున్నాను. మళ్ళీ కొంచెం చల్లటి వాటర్ అయితే వేస్తున్నాను. అలా వేయడం వల్ల ఏంటంటే అతుక్కోకుండా ఉంటుంది, తొందరగా చల్లారుతుంది. ఇప్పుడైతే ఇంక సేమియా అయితే ఇంకా చికెన్ సేమియా రెడీ చేసేసుకుందాం. దానికోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకుని అందులో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇందాక మనం చికెన్ అంతా చక్కగా కలిపి పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ చికెన్ అయితే వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేయాలన్నమాట.
ఒకసారి ఆ సేమియా ఉడికించిన సేమియా కొంచెం గరిటెతో అటు అటు ఇటు తిప్పేయాలి. ఎందుకంటే అలాగా ఒకే చోట అలా ఉండిపోవడం వల్ల అతుక్కుపోతాయి. కొంచెం అలాగా గరిటెతో ఇలా చేసేస్తే ఏంటంటే విడివిడిగా వచ్చేస్తుంది సేమియా వచ్చేసి. ఇక్కడ ఆయిల్ కూడా వేడైపోయింది. ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ వచ్చేసి ఇంక ఇది ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. తొందరగానే అయిపోతాయి, ఎందుకంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటాం కనుక, బోన్లెస్ చికెన్ కనుక తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇలా మనకి చికెన్ ఎంత కావాలో అంత తీసుకుని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం చికెన్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అంటే బోన్లెస్ చికెన్ ఇంత మాత్రమే ఉంది, కొంచెం ఉంది, ఆ కొంచెం మాత్రమే వేసాను నేను. కొంచెం చికెన్ ఎక్కువ వేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఇంక ఇలా అయితే చక్కగా ఫ్రై అయిపోయి ఇలా చేసేయాలి ఫ్రై చక్కగానే. ఆ చికెన్ పీసెస్ వచ్చి డ్రైగా అయిపోతాయి అన్నమాట, చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇంకా అదైతే పక్కకు తీసేసుకుని ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఒక రెండు ఉల్లిపాయలు అయితే వేసాను, రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను అనమాట. ఇవన్నీ పచ్చిమిర్చి కూడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, అసలు చాలా బాగుంటుంది. ఇందులో కూడా సాల్ట్ వేయండి. మనం చికెన్ ఫ్రైలో కూడా వేసాము, సేమియా ఉడికించినప్పుడు వేసాము, ఈ ఉల్లిపాయలు అవి ఫ్రై చేస్తున్నప్పుడు కూడా వేసుకోవాలన్నమాట. లేదంటే ఉల్లిపాయలు అంతా చప్పగా ఉంటాయి. ఇంక ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న సేమియా అయితే వేసేసుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉండాలండి సేమియా, ఇలా ఉంటేనే బాగుంటుంది. అస్సలు మెత్తగా అవనివ్వద్దు. ఒకసారి మొత్తం అంత ఇలా కలిపేసుకోవాలి. ఇంక ఇలా రెండు గరిటెలతో అయితే కలుపుతున్నాను, ఎందుకంటే ఇలా అయితే తొందరగా బాగా కలుస్తుంది. కొంచెం ఎక్కువ ఉంది కదా, అందుకని ఇలా కలిపేస్తున్నాను. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకుని మనం చికెన్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకా అది కూడా వేసేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతా ఇలా ఫ్రై చేసేయండి. బాగా కలిసేటట్టు అయితే ఫ్రై చేసేయాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా పిల్లలైతే భలే ఇష్టంగా తినేస్తారు. ఇంకా అప్పుడప్పుడు వాళ్ళ కోసం ఇలా చేయాలి కదా మరి. ఇంకా కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకోండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఎప్పుడు మామూలుగా ఉండే సేమియా ఉప్మా కంటే ఇలాగా చికెన్ సేమియా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా అదిరిపోయింది టేస్ట్ వచ్చేసి. ఇంకా ప్రొద్దుటే ఇంకా పిల్లలు హ్యాపీ మాట. ఇంక ఇలా చికెన్ సేమియా చేస్తే ఇంకా ఏ పిల్లలన్నా ఇంకా ఎంత ఆనందపడిపోతారు కదా. ఇంకా మా పిల్లలైతే చాలా హ్యాపీగా తినేశారు. అలా పొడి పొడిగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అదిరిపోయింది అన్నమాట. ఇలాగా కొంచెం కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వేసుకోండి, ఇంకా అదిరిపోద్ది. ఈరోజు మా టిఫిన్ ఎలా ఉందో మీకు నచ్చితే కామెంట్ పెట్టండి.